హాయ్ అండి, welcome to my channel Sravani stocks. ఇవాళ వీడియో వచ్చేసి మల్టీపర్పస్ వాల్ స్టాండ్ అండి. ఇంట్లో పాతవి పనికిరాని మొబైల్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులకి ఇలా చేశానండి. ఈ స్టిక్కర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, గమ్మీ స్టిక్కర్స్. ఈ స్టిక్కర్స్ అతికించేసి లోపల పక్క అలాగే సైడులను కూడా అతికించేసానండి. అవే స్టిక్కర్స్ ఇలా నీట్గా అతికించుకుంటూ వెళ్ళాలి. ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే ఇలా కత్తెరతో కట్ చేసుకుని నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు బాక్సులకు ఫోర్ సైడ్స్ ఇలా హోల్స్ పెట్టుకోవాలండి, కత్తెరతో కానీ మీ దగ్గర ఏది ఉంటే అది. రెండు బాక్సులకి ఇలా సైడ్స్ నా హోల్స్ పెట్టుకొని వాటిలో దారాన్ని గుచ్చుకోవాలండి. రెండు పక్కల ఫస్ట్ వన్ సైడ్ గుచ్చుకోవాలి రెండు బాక్సులకి, రెండో పక్క రెండోసారి గుచ్చుకోవాలి. టోటల్ అవుట్పుట్ ఇలా వస్తుంది. వీటిలోకి రోజువారీ వస్తువులు కానీ పిల్లల మెడిసిన్స్ కానీ ఇలాంటివి ఏవైనా సరే వేసుకోవచ్చు. లేదంటే వంటగదిలో వాడుకోవచ్చు, బాత్రూంలో వాడుకోవచ్చు, దేంట్లో దేనికైనా వాడుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కంటెంట్ని ఫాలో చేయండి.